ఈ నెల పంతొమ్మిదో తేదీన జరిగిన పలకలూరుకు చెందిన చెన్నంశెట్టి గోవిందరాజు హత్య కేసుని పోలీసులు ఛేదించారు. హత్యకు పాల్పడిన ముగ్గురు నిందితుల్ని మంగళవారం అరెస్టు చేశారు. ఈ అరెస్టు వివరాలను జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మీడియాకు వెల్లడించారు. అక్రమ సంబంధం నేపథ్యంలో గోవిందరాజుని హత్య చేసినట్లు ప్రకటించారు. పంతొమ్మిదో తేదీన రాత్రి గోవిందరాజుని మద్యం సేవించేందుకు తీసుకువెళ్లి హత్య చేయడం జరిగిందని చెప్పారు. అరెస్టు కాబడిన ఏ వన్ పి వెంకటేశ్వర్లకు మృతుని భార్య లక్ష్మికి అక్రమ సంబంధం ఉందని తెలిపారు. అయితే గోవిందరాజుని హత్య చేసి ఆస్తి కొట్టేయాలనే ఉద్దేశంతోనే హత్య చేసినట్లు వెల్లడించారు. షేక్ కాసిం అనే నిందితుడు కూడా హత్య చేయడంతో పాత్ర ఉన్నట్టు చెప్పారు.
Around one point five crore దాకా అతనికి ఆస్తులు ఉన్నాయి.
అనుమానం ఎలా వచ్చింది?
కానీ ఆరు సంవత్సరాల నుంచి వాళ్ళు భర్త భార్య విడిపోయి ఉన్నారు.
అనుమానం ఎలా వచ్చింది సార్? అంటే మర్డర్ అని అనుమానం.
ఆ రోజు యాక్చువల్గా బాడీ మీద ఎట్లాంటి ఇంజరీస్ లేవు, బయట చూసేదానికి ఎట్లాంటి ఇంజరీస్ లేవు. కానీ నాలుక కొద్దిగా బయటికి ఉంది. సో ఆ నాలుక జస్ట్ కొద్దిగానే బయటికి ఉంది. దాంట్లో మాకు అనుమానం వచ్చింది. అనుమానం వస్తే పోస్ట్ మార్టం సరిగా చేస్తే అది మర్డర్ అని తెలిసింది. అందరికీ నమస్కారం. సో నైన్టీన్త్ సెప్టెంబర్ తెల్లవారుజామున మనకి పేరేచర్ల పెదపలకలూరు రోడ్ మీద ఒక డెడ్ బాడీ దొరికింది. ఆ డెడ్ బాడీ చెన్నంశెట్టి గోవిందరాజు అనే అతన్ని మనం గుర్తించడం జరిగింది. ఆ డెడ్ బాడీకి నాలుక కొద్దిగా బయటికి వచ్చి ఉంది. అందుకని మనం one ninety four B N S S suspicious death కింద మేడికొండూరు పిఎస్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఈ డెత్ మీద మనకి ఫస్ట్ డే నుంచి అనుమానం ఉంది. పోస్ట్ మార్టంలో అది చనిపోయిన అతను స్ట్రాంగులేషన్తో, థ్రాటలింగ్తో చనిపోయాడని మనకి తెలియడం జరిగింది. సో దాంట్లో మోడీ మేడికొండూరు ఇన్స్పెక్టర్ గారు చాలా చాకచక్యంగా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. అక్కడ ఎక్కడైతే మనకి బాడీ దొరికిందో అక్కడ సీసీటీవీ ఫుటేజ్ అక్కడ పరిశీలిస్తే ఒక ఆటో ఆ రోజు రాత్రి కొంత సస్పీషియస్గా అక్కడ తిరిగిందని మనకి తెలిసింది. ఆ ఆటోను మనం ఫర్దర్ సీసీటీవీ ఫుటేజ్ డెవలప్ చేస్తే ఆ నంబర్ ట్రేస్ చేసి ఆటో ట్రేస్ చేస్తే ఇది ఎవరైతే A one and A two ఉన్నారో ఈ వాళ్ళకి సంబంధించిన ఆటో మనకి తెలియడం జరిగింది. వాళ్ళు ఆ రోజు చనిపోయిన అతన్ని చంపడం జరిగిందని మనం నిర్ధారణకి వచ్చాము. దాని తర్వాత నిన్న సాయంత్రము మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు ఏ వన్ పెర్నిపేటి వెంకటేశ్వర్లు అలియాస్ వెంకట్, అదేవిధంగా షేక్ కాసిం సైదా ఏ టూ అలియాస్ అండా, వాళ్ళిద్దరు కూడా సత్తెనపల్లి టౌన్కి సంబంధించిన వాళ్ళు. వాళ్ళిద్దరిని మనం నిన్న సాయంత్రం అరెస్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళు ఈ మర్డర్ ఎందుకు చేశారంటే, ఎవరైతే ఏ వన్ ఉన్నారో వెంకట్ అనే అతనికి చనిపోయిన అతను భార్యతో ఇంటిమెసీ ఉంది. గత మూడు సంవత్సరాల నుంచి వీళ్ళిద్దరికి ఇంటిమెసీ ఉంది. గత ఆరు సంవత్సరాల నుంచి చనిపోయిన అతను అతని భార్య విడిపోయి ఉన్నారు. సో ఈ భార్యకి ఎవరితో అయితే ఇంటిమెసీ ఉందో ఆ భార్య చెప్పిన మేరకు భర్తని చంపేస్తే ఏదైతే భర్త సైడ్ నుంచి ఆస్తి వస్తుందో ఆ ఆస్తి ఆమెకి వస్తుంది. ఆ ఆస్తితో వాళ్ళిద్దరూ కూడా దాన్ని యూజ్ చేసి హ్యాపీగా ఉండొచ్చనే ఉద్దేశంతో ఆ ఆస్తి కోసము భార్య అదేవిధంగా ఈ వెంకట్ అనే అతను ప్లాన్ చేసి అతన్ని చంపడం జరిగింది. సో చంపే విధానం ఎలా అంటే, ఎయిటీన్త్ సెప్టెంబర్ రోజు మధ్యాహ్నం ఏ వన్ ఏ టూ ఈ చనిపోయిన అతన్ని తాగేదానికి ఆటోలో తీసుకొని వెళ్ళారు. తర్వాత రెండు మూడు చోట్ల వేరే వేరే చోట్ల వాళ్ళు కూర్చొని తాగడం జరిగింది. తాగినాక ఎప్పుడైతే ఈ డిసీజ్డ్ చనిపోయిన అతను తాగిన మైకంలో ఉన్నాడో ఫస్ట్ అతను మేల్తాడుతో అతన్ని స్ట్రాంగులేట్ చేసేదానికి ప్రయత్నం చేశారు. అది పూర్తిగా సక్సెస్ఫుల్ కాలేదు. అతను అన్కాన్షియస్ అయిపోయాడు. అన్కాన్షియస్ అయిపోయినాక ఇంకో వేరే చోటుకి తీసుకెళ్లి ఆటోకి రైట్ సైడ్ ఉన్న ఒక రాడ్ మీద అతన్ని గట్టిగా మేడ మీద తంటే అతను అక్కడ చనిపోయాడు. చనిపోయినాక ఇది ఇది అంతా scene of offence Sattenapalli mandal Appur village దగ్గర చేయడం జరిగింది. దాని తర్వాత బాడీను తీసుకొచ్చి మళ్ళా మన జిల్లా లిమిట్స్ లో పేరేచర్ల పెదపలకలూరు రోడ్డు మీద డంప్ చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఈ చనిపోయిన అతను రోడ్ యాక్సిడెంట్ లో చనిపోయాడని చిత్రీకరించే ప్రయత్నం చేశారు. సో ఈ కేసులో ఏ వన్ ఏ టూ ను నిన్న సాయంత్రం అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా భార్యను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్ కి పంపించడం జరుగుతుంది. ఈ కేసులో ఒక ఆటో ఏదైతే ఆటోలో వాళ్ళు ప్రయాణించి ఇది అఫెన్స్ చేశారు. ఆ ఆటో, అదేవిధంగా మొబైల్ ఫోన్, అదేవిధంగా కొన్ని బట్టలు సీజ్ చేయడం జరిగింది. సో ఈ కేసు ఏదైతే ఫస్ట్ మనం ఒక న్యాచురల్ డెత్ అనుకున్నామో, ఆ కే- ఈ కేసును సరిగా ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది చాలా చాకచక్యంగా. ఆ, ఇన్స్పెక్టర్ ఆ, నాగూర్ మీరా, ఎస్ఐ ఖాతీబాబు, ఎస్ఐ సుబ్బారావు అండ్ వాళ్ళ టీం చాలా మంచి పని చేసి, కృషి చేసి, హార్డ్ వర్క్ చేసి, ఈ కేసును గత పది రోజుల నుంచి కంటిన్యూస్ గా వర్కౌట్ చేసి దీని మీద అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో అందరినీ సర్టిఫికెట్స్ ఇచ్చి అభినందిస్తున్నాము. ఆ, ఈ కేసులో ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళని శిక్ష పడేటట్టు అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.